వావిలికొలను రాజ్యలక్ష్మి గారు రచించిన ఒక చక్కటి కథ విందామండి. చేటలో బియ్యం పోసుకుని వంటింట్లో నుంచి పెరట్లోకి ఉన్న గుమ్మం మెట్టుపై కూర్చుంది అనసూయ. బియ్యాన్ని అటూ ఇటూ కెలుకుతూ మట్టి బెడ్డల్ని ఏరివేస్తూ పెరట్లో ఉన్న బాదం చెట్టుపై గలాటగా అరుస్తున్న కాకుల్ని అప్పుడప్పుడు పరికిస్తోంది. ఇంతలో బయట కాలింగ్ బెల్ మోగింది. లేచి చేట వంటింట్లో పెట్టి గబగబా హాల్లోకెళ్ళి తలుపులు తెరిచింది. గుమ్మంలో ఎదురుగా చేతిలో సూట్ కేస్ పట్టుకుని నిల్చొని ఉంది సుజల. హఠాత్తుగా కూతుర్ని అలా చూడగానే అనసూయ భ్రుకుటి ముడిపడింది. పైకి చిన్నగా నవ్వుతూ చెప్పాపెట్టకుండా వచ్చావేం సుజీ? పలుకరిస్తూ కూతురి చేతిలో నుంచి సూట్ కేస్ అందుకోబోయింది. ఏం రాకూడదా? దూకుడుగా అంటూ సూట్ కేస్ తల్లికి ఇవ్వకుండా విసురుగా లోపలికి వచ్చిన సుజల హ్యాండ్ బ్యాగ్ను సోఫాలో పడేసి బాత్రూం వైపు వెళ్ళింది. వంటింట్లోకెళ్ళి కాఫీ కలుపుతూ కూతురి హఠాత్ ఆగమనానికి విస్తుబోతున్నట్లుగా ఓ క్షణం ఆలోచనలో పడింది అనసూయ. టవల్తో ముఖం తుడుచుకుంటూ వంటింట్లోకి వచ్చిన కూతురికి కాఫీ కప్పు అందిస్తూ అల్లుడుగారు, మీ అత్తగారు వాళ్ళంతా బాగున్నారా? అంది. ఆ ముక్తసరిగా జవాబు. పద హాల్లో కూర్చుందాము అంటున్న తల్లిని అనుకరిస్తూ. ఎవరూ లేరేం ఇంట్లో? విస్మయంగా అడిగింది సుజల. ఎవరుంటారు ఈ వేళలో ఇంట్లో? మీ తమ్ముడు, మరదలు ఆఫీసుకు వెళ్ళారు. సాయంత్రానికల్లా వచ్చేస్తారు. ఓహో! ఇప్పుడు ఆవిడగారు కూడా జాబ్ చేస్తోందా? కళ్ళెగరేసింది అదోలా. ఆ చేస్తుంది రమ్య ఉద్యోగం. అంత చదువు చదువుకుని ఇంట్లో కూర్చోవడం ఎందుకని నేనే ఉద్యోగం చేయమని చెప్పాను. ఒక నెల అవుతుంది చేరి. అందున ఈ రోజుల్లో మొగుడు పెళ్ళాం కష్టపడితేనే నాలుగు డబ్బులు వెనకేసుకోగలరు. మనకేం పెద్దల ఆస్తిపాస్తులు లేవు కదా! రేపు పిల్లా జల్లా పుట్టుకొస్తే అక్కరకొస్తుంది. తనకేం దర్జాగా రాణిలా ఉద్యోగం వెలగబెడుతోందన్నమాట. ఇంట్లో వంటకి, పనికి ఎంచక్కా నీవు ఉన్నావుగా. కూతురి వెటకారపు ధోరణి అనసూయకు నచ్చలేదు. రమ్య చాలా మంచిదమ్మాయ్. నన్ను ఒక పని చేయనీయదు తెలుసా? తాను వెళ్ళే వరకు అన్నీ తానే చేస్తుంది. నేను చేస్తానని చెప్పినా వినదాయె. మధ్యాహ్నం కాస్త వేడిగా అన్నం వండుకుంటానంతే. మళ్ళీ సాయంత్రం వచ్చాక రాత్రి వంటపని అంతా తానే చూసుకుంటుంది. చాలా అణకువగల పనివంతురాలు. కోడలు మెచ్చుకోలు అసలు రుచించలేదు సుజలకు. కాఫీ కప్పు క్రింద పెడుతూ చిన్నగా నిట్టూరుస్తూ తల్లివంక ఓ మారు తీక్షణంగా అదోలా చూసింది. నేను అన్నం వండేస్తాను సుజీ! నువ్వీలోగా స్నానం చేసెయ్. ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అంటూ అనసూయ ఖాళీ కప్పు తీసుకుని వంటింట్లోకెళ్ళింది.
చందు, రమ్య స్కూటర్ దిగి గలగలా నవ్వుతూ ఇద్దరూ ఒకేసారి జంటగా ఇంట్లోకి వచ్చారు. ఎదురుగా సోఫాలో కూర్చున్న సుజలను చూసి ఆశ్చర్యం, ఆనందం ముప్పిరిగొన్న గొంతుకతో హాయ్ అక్కయ్య, ఎప్పుడొచ్చావ్? హుషారుగా ప్రేమగా పలకరించాడు చందు. ఎలా ఉన్నారు వదినా మీరు? నవ్వుతూ నెమ్మదిగా పలకరింపుగా మాటలు కలిపింది రమ్య. తమ్ముడి మరదలి పలకరింపులోని ఆప్యాయతను అర్థం చేసుకోలేని సుజల ఎలా ఉన్నానో కనబడడం లేదా? వెటకారంగా సాగదీసింది. చందుకైతే అక్క మాటలు అంతగా కొత్తేమి కావు కానీ రమ్య మాత్రం చాలా హర్ట్ అయింది. ఎందుకంటే పెళ్లిలో 3 నెలల క్రితం తాను సుజలను చూసింది. పెళ్లి హడావిడిలో ఆమెతో అంతగా మాట్లాడినట్లుగా గుర్తులేదు. మళ్ళీ ఇప్పుడే ఆమెను చూడ్డం. చందు కూడా వాళ్ళ అక్కని గురించి ఎప్పుడూ ఏమీ చెప్పలేదు. అందుకని ఆవిడను ఎలా అర్థం చేసుకోవాలో రమ్యకు తెలియలేదు. వదిన వచ్చారు కదా, ఏదైనా టిఫిన్ చేయనా అత్తమ్మా? అత్తమ్మ ఏమిటి చెత్తమ్మలాగా చక్కగా అత్తగారు అని పిలువలేవా మా అమ్మని? ఓరగా చూస్తూ మరో చురక అంటించింది మరదలికి. ఈ మారు రమ్య వదనం మ్లానమైంది. చందు తల్లివంక చూశాడు. అనసూయ కొడుకు ముఖంలోని భావాల్ని అర్థం చేసుకుని చిన్నగా నవ్వుతూ ఎలా పిలిస్తే ఏముంది సుజీ, అత్త ప్రేమను అమ్మ ప్రేమను రెండూ కలిసేలాగా రమ్య ఆప్యాయంగా పిలిచే ఆ అత్తమ్మ పిలుపు నాకు చాలా బాగా నచ్చింది. అందుకని నేను తనని అలాగే పిలవమన్నాను సర్ది చెప్పింది కూతురికి. ఏమో నీకైతే బాగుందేమో గాని వింటున్న నాకైతే చాలా ఎబ్బెట్టుగా ఉందా పిలుపు. అయినా నీవైనా మీ ఆవిడతో చెప్పలేకపోయావా చందు, అమ్మని ఎలా పిలవాలో? ఈ మారు తమ్ముడి వైపు తిరిగి అంది. మనస్సులో ప్రేమానురాగాలు ఉండాలే గాని ఎలా పిలిస్తే ఏముందక్కయ్యా? అవును బావగారు ఎలా ఉన్నారు? ఆయనకేం నిక్షేపంలా ఉన్నారు. అక్కా తమ్ముడు మాట్లాడుకుంటూ ఉంటారు గాని పద రమ్య, మనం వేడివేడి పకోడీలు చేద్దాం అంటూ అత్తా కోడలు అక్కడి నుండి కదిలారు. ఆ రాత్రి పడుకోబోయే ముందు రమ్య కొంచెం ముభావంగా ఉండడం చందు గమనించాడు. ఏం రమ్యా, భోజనాలప్పుడు నీ వంట మీద మా అక్కయ్య చేసిన కామెంట్స్కు బాధపడుతున్నావా? అబ్బే అదేం లేదులెండి, నాకు నిజంగానే వంట రాదాయే. అత్తమ్మ దగ్గర నేర్చుకుని ఈ 2 నెలల నుంచే కదా నేను వంట చేస్తున్నది. వదిన అలా అన్నారని నేనేం బాధపడ్డం లేదు. ఇంతలో సెల్ ఫోన్ మోగింది. తలగడ పక్కనే ఉన్న సెల్ అందుకుని నెంబరు చూస్తూ ఆన్ చేసి హలో అన్నాడు చందు.
హలో చందు, నేను ప్రకాశ్రావుని. హాయ్ బావగారు, ఎలా ఉన్నారు? సుజల అక్కడికి వచ్చిందా? ఆ వచ్చింది బావా. హమ్మయ్య, అక్కడికే వచ్చిందన్నమాట. ఇక్కడ మేమంతా కంగారుతో తెగ బాధపడుతున్నాం చందు. ఎటు వెళ్ళిందేమోనని. ఏం ఇంట్లో చెప్పలేదా? చెప్తే నాకెందుకీ కంగారు? ఇంట్లో గొడవ పెట్టుకుని ఎవరితో చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది. ప్రతిరోజూ ఇంట్లో ఓ నరకం సృష్టిస్తుందనుకో మీ అక్క. చెల్లాయి పెళ్లి బాధ్యత, తమ్ముడి చదువు, అమ్మని వదిలేసి నన్ను వేరే కాపురం పెట్టమని రోజూ వహటే పోరు. లేకపోతే ఇంట్లో వాళ్లతో ఒట్టి పుణ్యానికే జగడాలు. నీవేమనుకున్నా సరే చందూ, మీ అక్కయ్యని భరించడం నాకు చాలా కష్టంగా ఉందోయ్. నేను ఫోన్ చేసినట్లు చెప్పకు. అమ్మేమో పుట్టింటికే వెళ్ళి ఉంటుంది. వెళ్ళి నన్ను తీసుకురమ్మంటుంది. కానీ వద్దు చందూ, కొన్నాళ్ళు మమ్మల్ని ఇలా ప్రశాంతంగా ఉండని. అక్కడ మీ దగ్గర ఎన్నాళ్ళు ఉంటుందో ఉండని. బాయ్ చందూ. గబగబా చెప్పేసి మరో మాటకైనా అవకాశం ఇవ్వకుండా ప్రకాశ్రావు ఫోన్ పెట్టేశాడు. చందు ఆలోచనలో పడ్డాడు. విషయం అర్థమైంది రమ్యకు. ప్రకాశ్రావు అన్నయ్యగారే కదూ ఫోన్ చేసింది? భర్త ముఖంలోకి తేరిపారగా చూస్తూ మెల్లిగా అడిగింది. అవును, నిజానికి మా బావ దేవుడు రమ్యా! అతనికిది భార్యగా తగదు. అక్కపట్ల కోపంతో అంటూ బాధగా నిట్టూర్చాడు. భార్యాభర్తలిద్దరూ సుజల కాపురాన్ని గురించే ఆలోచిస్తూ ఏ అర్ధరాత్రికో నిద్రాదేవి ఒడిలోకి జారుకున్నారు. ఉదయం పెరట్లో పూజ కోసం గుత్తులు గుత్తులుగా విరగబూసిన మల్లెపూలని కోస్తున్న తల్లి దగ్గరికి స్నానానికి వెళుతున్న చందు టవల్ మెడ చుట్టూ వేసుకుని వచ్చి మందస్వరాన అన్నాడు. రాత్రి బావగారు ఫోన్ చేశారమ్మా. అక్కయ్య ఇంట్లో దెబ్బలాడి ఎవరికీ చెప్పకుండా వచ్చేసిందట. నీతో ఏమైనా చెప్పిందా? ఊహూ, నాకైతే ఏం చెప్పలేదురా. నేనైతే ముందే ఊహించాను ఇలాంటిదేదో జరిగే ఉంటుందని. బాధగా నిట్టూర్చింది ఆవిడ. విషయమేమిటో కనుక్కో అమ్మా. చందు కూడా రెండు మూడు పూలు కోసి తల్లి పట్టుకున్న పూల సజ్జలో వేశాడు. మనం తనని ఏమీ అడగవద్దు. తనంతట తానే విషయమేమిటో చెప్పని మెల్లిగా అంటూ కూతురు పెరట్లోకి రావడం ఓరకంట గమనించిన అనసూయ, పువ్వులు నేను కోసుకుంటాను గాని నీవు స్నానానికి వెళ్ళిరా చందు, ఆఫీస్కి టైం అవుతోంది అంటూ మాట మార్చింది. నీకు పూలు కోయడంలో సాయం చేద్దామంటే చేయనివ్వవేంటమ్మా అని నవ్వుతూ చందు బాత్రూం వైపు వెళ్ళాడు. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన రమ్య హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఓ కవర్ తీసి అత్తమ్మ చేతిలో పెట్టి పాదాభివందనం చేసింది. అయ్యో ఏంటి ఈ కవరేమిటి రమ్యా? అనసూయ ఆశ్చర్యంగా అడిగింది. నీ కోడలికి మొట్టమొదటి జీతం వచ్చిందే అమ్మా, ఇదిగో ఈ స్వీట్స్, హాట్ ప్యాకెట్స్ అని నవ్వుతూ చందు తన చేతిలోని కవర్స్ టేబుల్ పై పెట్టాడు. ఓహో అలాగా, సంతోషంతో కోడలిని నిండు మనస్సుతో ఆశీర్వదిస్తూ, అయినా నాకెందుకమ్మా ఈ డబ్బు, చందుకే ఇవ్వు. వాడైతేనే అన్ని ఖర్చులు సరిగ్గా చూసుకుంటాడు ప్రతినెలా.
అనసూయ తిరిగి కవర్ ఇవ్వబోయింది. ఊహూ, ఆయనకేం వద్దు అత్తమ్మా, మీ దగ్గరనే ఉండనీ. ఈ డబ్బుతో వదినికేమన్నా కొని పెడదాం. కోడలి మాటకి నిండుగా నవ్విందావిడ. అక్కడే మల్లెమొగ్గలు కడుతూ కూర్చున్న సుజల వాళ్ళ మాటల్లో సంతోషంలో పాలు పంచుకోవడం లేదు. మౌనంగా దారం మెలివేసి పూలు కడుతున్న ఆమె మనస్సు మాత్రం ఎక్కడో ఉంది. ఈ ఆనందం, ఇలాంటి ఉత్సాహం తమ ఇంట్లో ఎందుకు ఉండవు? తామెప్పుడూ ఇలా ఉల్లాసంగా లేమే, కారణమేమిటి? పదే పదే తనను తాను ప్రశ్నించుకుంది. వదినా, మిమ్మల్నే గట్టిగా పిలిచింది రమ్య. ఆ ఏంటి? అంతలా గట్టిగా పిలవాలా? నాకేం చెవుడు లేదు, ఇక్కడే ఉన్నానుగా. కాస్త కంఠం హెచ్చించింది సుజల. మీరేవో ఆలోచనలో ఉంటేనూ కాస్త గట్టిగా పిలిచానంతే. గుడికి వెళదాం వస్తారా వదినా? అమ్మమ్మల్లా ఇప్పటినుంచే గుళ్ళు గోపురాలు తిరగాలా? నాకిష్టం లేదు, మీరు వెళ్ళండి. కుండ బ్రద్దలు కొట్టినట్లుగా చెప్తున్న కూతురి మాటల్లోని కరుకుతనానికి అనసూయ, చందు విస్తుబోయారు. ఎందుకే సుజీ అలా మాట్లాడతావు? ముసలివాళ్లే వెళతారా గుళ్ళకు? కూతుర్ని మందలించి నొచ్చుకున్నట్లుగా బాధపడుతున్న కోడలివైపు తిరిగి, దాని మాటలకేం గాని రమ్యా, నీవు చందు వెళ్ళిరండి గుడికి అనసూయ అనునయంగా సర్ది చెప్పింది. అబ్బో, కోడలి మీద ఈగ వాలనివ్వవే, ఎంత ప్రేమో! దెప్పుతున్నట్లుగా దురుసుగా వెటకారంగా సాగదీస్తూ తల్లితో అంటూ కడుతున్న పూలు పక్కన పడేసి విసురుగా లేచి గదిలోకెళ్ళింది సుజల. ఒక్క క్షణం అచేతనంగా నిల్చుండిపోయారు భార్యాభర్తలు. తల్లి ప్రోద్బలంతో తయారయి రమ్యని తీసుకుని తప్పనిసరిగా గుడికెళ్ళాడు చందు. కొడుకు కోడలు స్కూటర్పై వెళ్ళిపోయాక అనసూయ వీధి తలుపు దగ్గరగా వేసి తీరుబాటుగా కూతురున్న గదిలోకి వెళుతూ సుజీ, సుజీ అంటూ పిలిచింది. సుజల దిండులో ముఖం దాచుకుని మంచంపై బోర్లా పండుకుని ఉంది. సుజీ, ఏమైందమ్మా? కంగారుగా అంటూ మంచంపై కూర్చొని కూతురి తలపైకెత్తి బలవంతంగా తన వైపు తిప్పుకుంది. ఎర్రనైన కళ్ళనిండా నీళ్లు. ఏడుస్తున్న కూతుర్ని ప్రేమగా అక్కున చేర్చుకొని, ఏమైంది సుజీ? ఇందాక నేను ఏమైనా తప్పుగా మాట్లాడి నీకు బాధ కలిగించానా? లాలనగా బుజ్జగిస్తున్నట్లుగా అడిగింది. ఒక్కసారిగా తల్లిని వాటేసుకుని బోరున విలపించింది సుజల. లేదమ్మా, తప్పంతా నాదే. పరాయి ఇంటి నుంచి వచ్చిన రమ్య నీకు అంత చేరువగా ఎలా అయిందోనని నా బాధ. ఇదెలా సాధ్యం? మా అత్తగారింట్లో నేనిలా ఎందుకు ఉండలేకపోతున్నాను చెప్పమ్మా? మీ అనురాగ అన్యోన్యతను చూసి నేను ఓర్చుకోలేకపోతున్నా. నా నోట్లో నుంచి ఏవేవో కరుకైన వాడిమాటలు వస్తున్నాయి. మా ఇంట్లో నరకం. మీ ముగ్గురు ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా ఉంటారే. మరి మేమెందుకు ఇలా ఉండలేకపోతున్నాం? కారణం ఏమిటి?
తప్పెవరిది చెప్పమ్మా నాకు అంటూ తన అత్తగారింట్లోని బాధలు, కష్టాలు అన్నీ తల్లితో చెప్పుకొని బావురుమంది. అంతా విన్నాక అనసూయ తన పైట చెంగుతో కూతురి కళ్ళు, ముఖం తుడిచింది. పిచ్చి సుజీ, ఒక ఇంట్లో ఉండే మనుషుల మధ్య ఒకరి పట్ల ఒకరికి మామూలుగా ఉండవలసిన ప్రేమానురాగాలు, ఆపేక్ష, అభిమానం ఇవన్నీ లోపించినప్పుడే ఆ ఇల్లు నరకం అవుతుంది. కానీ అక్కడ తప్పెవరిదో తెలుసా? నీదే. నాదా? సుజల విస్తుబోయింది. అవును, ముమ్మాటికీ నీదే. పెళ్ళయ్యాక నీలో ఓ రకమైన అసూయ ద్వేషాలు అంకురించాయి. ఈర్ష్య, అసూయలు మానవ సహజం సుజీ. మనం మనల్ని హుందాగా నియంత్రించుకోవాలి. గాలి వార్తల్ని నమ్మి ఆవేశపడిపోకుండా విజ్ఞతతో వ్యవహరించడానికి తెలివితేటలుండాలంతేగాని. మీ అత్తగారు నా గురించి ఎదురింటి వెంకాయమ్మతోనూ, పక్కింటి పద్మావతమ్మతోనూ ఏవేవో చెప్తారని నీవు అంటున్నావు కానీ, నీవు మాత్రం ఆవిడకేం తక్కువ తిన్నావు? అత్తగారిని కొంచెమైనా గౌరవం ఇవ్వకుండా నీ ఫ్రెండ్స్తో, పక్కింటి వాళ్లతో ఆవిడని గురించి వ్యతిరేక ధోరణిలో ఏవేవో అవాకులు చవాకులు వాగుతుండగా పోయినసారి మీ ఇంటికి వచ్చినప్పుడు నేనే నా చెవులారా విన్నాను. నీకు గుర్తుందా? అప్పుడే నిన్ను మందలించాను. నీవు మాత్రం నా మాటల్ని తేలిగ్గా తీసి పారేశావు. అవునా? అవునన్నట్లుగా సుజల మెల్లిగా తలూపింది. కూతురి ముఖంలోని భావాల్ని పసిగట్టిన అనసూయ ఇనుము వేడిగా ఉన్నప్పుడే ఇంకో రెండు దెబ్బలు వేసి దాన్ని మనకు అనుకూలంగా కావాల్సిన రూపంలో మార్చుకోవాలన్న సూక్తి తెలిసిన ఆవిడ మరలా ఇలా అంది. మీ అత్తగారు, ఆడపడుచు ఎవరూ చెడ్డవాళ్ళు కారు. నీ నుంచి వాళ్ళకి ప్రేమానురాగాల్ని అందించి చూడు. అటునుంచి కూడా రెండింతల ప్రేమాభిమానాల్ని వాళ్ళ నుంచి పొందగలవు. నీ చుట్టూ ఉండేవాళ్ళకి నీ బాధలు, కష్టాలు కాదు పంచేది. ఆత్మీయత, అనురాగాల్ని పంచు. అప్పుడు చూడు ఇల్లు నందనవనంలా ఉంటుంది. రమ్యని నీవు అన్ని విషయాలలో తప్పుగా అర్థం చేసుకుని ఏవగించుకుంటున్నావు గాని తను చాలా మంచి స్వభావం గల అమ్మాయి. నన్నో దేవతగా పూజిస్తుంది. పిచ్చిపిల్ల. ఇక చందు సంగతి నీకు తెలుసుగా సుజీ. నాకు దేనిలో లోటు రానివ్వడు. ఓ మంచి కొడుకుగా తన బాధ్యతను, కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాడు. మీ నాన్నగారు లేరన్న ఆ ఒక్క కొరతేగాని నాకేం తక్కువ? ఆనందంగా ఉన్నాను. అపోహలకు, అపార్థాలకు, మనస్పర్ధలకు అసలు ఆస్కారమే లేదిక్కడ. అందుకే నేనిలా సంతోషంగా నిశ్చింతగా ఉన్నాను. అవునమ్మా! రమ్య వచ్చాక మీ ఇల్లు చూస్తుంటే నాకు ఎంతో ముచ్చటేస్తుంది. కళ్ళు తుడుచుకుంటూ మారిన మనసుతో అంది సుజల. పాపం నా మాటలకు రమ్య ఎంత హర్ట్ అయిందో. సారీ చెప్తానమ్మా. పర్వాలేదు. నీవు సారీ చెప్పినా చెప్పకున్నా రమ్య ఏం బాధపడదు. నీవు నిజంగా చాలా అదృష్టవంతురాలివమ్మా. దేవతలాంటి కోడలు దొరికింది నీకు. నీ నిండు మనస్సుకు తగినట్లుగా.
మనస్ఫూర్తిగా అంటూ కళ్ళు తుడుచుకుని గబగబా సూట్ కేస్ సర్దుకోసాగింది సుజల. అదేమిటి సర్దుతున్నావ్? విస్మయంగా అడిగింది తల్లి. నేను ఇప్పుడు ఊరెళ్ళిపోతాను అమ్మా. నేనిక్కడికి వచ్చినట్లుగా మా వాళ్ళకి కనీసం ఫోన్ కూడా చేయలేదు నేను. నీవు చేయకున్నా అల్లుడుగారే ఫోన్ చేశారు నువ్వు వచ్చిన రోజు రాత్రే. మరి నాతో చెప్పలేదే? సుజల కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైనాయి. కావాలని మేమే చెప్పలేదు. పోనీ రేపు ఉదయం వెళ్ళు సుజీ. లేదమ్మా, నన్ను ఆపకు. ఈ రోజే ఇప్పుడే వెళ్తాను. కూతురి కంఠంలో నుంచి చాలా దృఢంగా వచ్చాయా మాటలు. అంతలో గుడికెళ్ళిన చందు, రమ్య తిరిగి వచ్చారు. ఇంటిలోని సన్నివేశానికి విస్తుబోయారు. వెళ్ళడానికి రెడీగా ఉన్న సుజల మరదలు దగ్గరగా వెళ్ళి, నిన్ను నా పదునైన మాటలతో చాలా బాధ పెట్టాను కదా రమ్య. సారీ. నీవు చందు కలిసి దసరా పండగకి మా ఊరు రండి మనసారా అన్నది. ఈ హఠాత్ ప్రయాణం ఏమిటే అక్కయ్యా? సుజల నుదుటిన బొట్టు పెడుతూ ఇవాల్టికి ఉండిపోండి వదినా. రమ్య ఎంత చెప్పినా వినలేదు. ఈసారికి వెళ్ళనీ రమ్యా అనసూయ కూడా కోడలికి సర్ది చెప్పింది. అక్కతో పాటు బస్టాండుకు వెళ్ళడానికి బయట వాకిట్లోకెళ్ళి అటుగా వెళ్తున్న ఖాళీ ఆటోని పిలిచి అక్క చేతిలోని సూట్ కేస్ అందుకుని చందు అందులో పెట్టాడు. తమ్ముడి పక్కన ఆటోలో కూర్చున్న సుజల తల్లికి మరదలికి చెయ్యి ఊపింది. ఆటో సర్రున ముందుకు దూసుకుపోయింది. ఇన్నాళ్లకి దాని కళ్ళల్లో తొలిసారిగా వెలుగు చూశానమ్మా. నిండు మనస్సుతో కూతురిని గురించి సంతోషంగా అంటూ ఆప్యాయంగా కోడలి భుజంపై చెయ్యి వేసి ప్రేమగా అదిమి దగ్గరికి తీసుకుంది అనసూయ. కథ సమాప్తం.